అందరికీ నమస్కారం అండి. ప్రతి ఒక్కరి ఇంట్లో తులసి మొక్క ఖచ్చితంగా ఉంటుంది. తులసి మొక్కను లక్ష్మీదేవి యొక్క స్వరూపంగా భావిస్తారు. తులసి చెట్టు ఉన్న ఇంట్లో లక్ష్మీదేవి అడుగు పెడుతుందని చాలామంది నమ్ముతుంటారు. తులసి చెట్టును ప్రతిరోజు పూజ చేస్తూ ఉంటారు. తులసి తులసి చెట్టును నిత్యం పూజించే వారికి సకల సౌభాగ్యాలు కలుగుతాయని చాలామంది నమ్ముతుంటారు. అయితే తులసి మొక్కను పూజించేటప్పుడు తెలిసి తెలియక కొన్ని పొరపాట్లు చేస్తుంటారు. తులసి చెట్టు విషయంలో ఏ తప్పులు చేయకూడదనే విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాము. తులసి మొక్కను ఇంట్లో నాటడం వల్ల ఎన్నో శుభ ఫలితాలు వస్తాయి. అయితే ఎండిపోయిన తులసి మొక్కను ఇంట్లో ఉంచుకున్నట్లయితే అనేక అశుభ ఫలితాలు వస్తాయి. తులసి మొక్క ఎండిపోకుండా ప్రతిరోజు నీళ్లు సమర్పించాలి. ఒకవేళ ఇంటి ఆవరణలో ఉండే తులసి మొక్క గనక పొరపాటున వాడిపోయినట్లయితే దాని స్థానంలో ఇంకొక తులసి మొక్కను తెచ్చి నాటాలి. ఎండిపోయిన తులసిని మాత్రము ఇంట్లో ఉంచుకోకూడదు. తులసి మొక్కను ఇంట్లో నాటేటప్పుడు కుండీలో మాత్రమే నాటాలి, నేలలో అస్సలు నాటకూడదు. తులసి మొక్క గనక వాడిపోయినట్లయితే ఆ మొక్కను వెంటనే ఏదైనా ప్రదేశంలో పాతి పెట్టాలి, లేదా ప్రవహించే నీటిలో వెయ్యాలి. ఎండిన తులసి మొక్కను ఎప్పుడూ కూడా మంటల్లో కాల్చకూడదు. అలా చేస్తే కుటుంబానికి హాని అలా చేస్తే కుటుంబానికి హాని జరుగుతుంది. తులసి మొక్కను చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. స్నానం చేయకుండా అపరిశుభ్రమైన చేతులతో తులసి మొక్కను అస్సలు తాకకూడదు. మురికి చేతులతో అస్సలు ముట్టుకోకూడదు. రాత్రివేళ లేదా సూర్యాస్తమయం తర్వాత పొరపాటున కూడా తులసాకులు కోయకూడదు. ఏకాదశి, ద్వాదశి రోజుల్లో తులసి దళాలను కోయకూడదు. పూజ కోసము తులసాకులు కావాలంటే ఉదయాన్నే తీసుకోవాలి, లేదా పూజకు ముందు రోజు ఉదయాన్నే తీయాలి. సాయంత్రం పూట తులసాకులను అసలు కోయకూడదు. మనము పూజ చేసే తులసి చెట్టు యొక్క తులసి దళాలను పూజ చేసుకోవటానికి కోయకూడదు. మనము పూజ చేసుకోవటానికి తులసి దళాల కోసం వేరే చెట్టును పెంచుకోవాలి. తులసాకులు ఎట్టి పరిస్థితిలో కూడా కాలితో తొక్కకూడదు. తులసిని లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. అందువలన తులసాకులను ఎట్టి పరిస్థితుల్లో పాదాలతో తొక్కకూడదు. తులసాకులు నేలపై పడి ఉన్నట్లయితే వాటిని తీసి మట్టిలో పాతిపెట్టాలి. ప్రతిరోజు తులసి చెట్టు ముందు పూజ చేసి ఉదయము సాయంత్రము దీపము ధూపము వెలిగించాలి. ఈ వీడియోలో చెప్పిన విధంగా తులసి చెట్టు విషయంలో ఈ జాగ్రత్తలు పాటించినట్లయితే సకల అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.